అందరికీ నమస్కారం. Welcome back to my channel. నేను మీ Yamuna. ఈరోజు వీడియోలో సిరిసిల్లాకు దగ్గరలో ఉన్న ఓబులాపూర్ గ్రామంలో జరిగే సమ్మక్క సారక్క జాతరకు వచ్చాము. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక వీడియోలోకి వెళ్తే సమ్మక్క సారక్క జాతర సందర్భంగా ఇక్కడ ఓబులాపూర్ గ్రామంలోకి అయితే వచ్చాము. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో చెట్టు కింద విగ్రహాలు అయితే ఉంటాయి. ఈ విధంగా ఈ సమ్మక్క సారక్క అమ్మవార్లకు టెంపుల్ ఏది ప్రత్యేకంగా ఉండదు, చెట్టు కిందే కొలువై ఉంటారు. చూడండి ఫ్రెండ్స్, వీడియోలో అమ్మవారి జాతర సందర్భంగా ఇక్కడ వీడియో క్లిప్స్ చూపిస్తున్నాను. ఇక్కడ గుడి ఆవరణలో చాలామంది ఉన్నారు. జాతర సందర్భంగా ఆవరణ అంతా కూడా లైట్లతో చాలా బాగా ముస్తాబు చేశారు. లైట్స్ అన్నీ కూడా కంటిన్యూగా తెల్లవార్లు ఈ విధంగా రన్ అవుతున్నాయి. జాతర సందర్భంగా చాలామంది భక్తులు ఈ టెంపుల్కి వచ్చి నైట్ అంతా కూడా నిద్ర చేసి తెల్లవారి వెళ్తారు. మొక్కులన్నీ కూడా అప్పచెప్పుకొని వండుకొని తిని ఒక నిద్ర చేసి వెళ్తారు ఎక్కువగా. చూడండి, మేము కూడా మొక్కిన మొక్కులను అమ్మవారికి సమర్పించడానికి అయితే వచ్చాము. సమ్మక్క అమ్మవారు చూడండి, దగ్గర నుంచి చూపిస్తున్నాను. తర్వాత సారలమ్మ ఇక్కడ జింకలతో ఉంటుంది. చూడండి, గుడి సైడ్ నుంచి చూపిస్తున్నాను. ఎక్కువ మంది జాతర సందర్భంగా హాజరయ్యారు. నెక్స్ట్ మేము బెల్లం సమర్పించడానికి, బంగారం సమర్పించడానికి మా ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చాము. చూడండి, ఇక్కడ ఫోటోలో అందరం కూడా బంగారం బుట్టలతో వచ్చాము. ఈ విధంగా అమ్మవారి గుడి గుడి ప్రాంగణంలో ఈ విధంగా అమ్మవారి బుట్టలతో ప్రదక్షిణలు చేశాము. ఐదు ప్రదక్షిణలు చేసిన తర్వాత అమ్మవారి గుడిలోకి అయితే వెళ్తాము. ఇక్కడ చూడండి, మా బాబు కూడా చిన్న బుట్టను మోస్తున్నాడు. తర్వాత ఈ విధంగా ప్రదక్షిణలు చేశారు మా ఫ్యామిలీ మెంబర్స్ అంతా కూడా.
నెక్స్ట్ ప్రదక్షిణలు చేసిన తర్వాత అమ్మవారి టెంపుల్ లోపలికైతే వెళ్ళాలి. ఈ విధంగా ఉన్న పక్కకున్న మెట్లతోని మెట్ల పైన నుంచి వెళ్ళాలి. మా బాబు మెట్లనైతే ఎక్కాడు. తర్వాత మేము కూడా వెళ్ళి బెల్లంని అమ్మవారికి సమర్పించాము. లాస్ట్ వీడియోలో చూశారు కదా, మా ఎత్తు బంగారాన్ని అమ్మవారికి సమర్పించడం, మా మొక్కులు అప్పచెప్పడం, అదేవిధంగా సమ్మక్క సారలమ్మ అమ్మవార్లకు ఓడిబియ్యం సమర్పించడం జరిగింది. చూడండి వీడియోలో ఈ విధంగా ఇచ్చిన బుట్టలను పక్కన పెట్టి మొక్కుతారు. అదేవిధంగా అమ్మవారికి ఒకరి తర్వాత ఒకరు ఓడిబియ్యం సమర్పిస్తాము. ఈ విధంగా బయటకు వచ్చిన తర్వాత కొబ్బరికాయలను కొట్టి అమ్మవారిని మనస్ఫూర్తిగా కోరుకున్న కోరికలను నెరవేరిన తర్వాత వచ్చి మొక్కులు తీర్చుకుంటారు. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా మేము జాతరకైతే వచ్చి మొక్కులు చెల్లించుకున్నాము. గుడి ప్రాంగణం అంతా నైట్ అయినా కానీ చాలామంది భక్తులతో నిండిపోయింది. చూసారుగా ఫ్రెండ్స్, చాలామంది ఇక్కడ టెంట్ల కిందనే మ్యాట్లు వేసుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో వచ్చి అమ్మవారికి కోడిని సమర్పించి వండుకొని తిని నిద్ర చేసిన తర్వాతనే ఇంటికి వెళ్తారు. ఒక్కొక్కరు ఒకరోజు లేదా రెండు రోజులు, ఒక్కొక్కరు నాలుగు రోజుల వరకు కూడా ఇక్కడే ఉండి వంట చేసుకొని తిని అమ్మవారి ఆశీస్సులను పొందుతున్నారు. మేమైతే ఒకరోజు నిద్ర చేసి వచ్చాము. ఉన్నంతసేపు చాలా బాగా అనిపిస్తుంది జాతర. ఇంకా జాతర క్లిప్పింగ్స్ ఏమీ చూపించట్లేదు, ఓన్లీ టెంపుల్ వరకే చూపిస్తున్నాను. చూడ చూడండి ఫ్రెండ్స్, లైట్లతో చాలా బాగా డెకరేట్ చేశారు. ముందు నుంచి కూడా అలంకరణ చాలా బాగుంది. ఈ విధంగా మా మొక్కులను అయితే అప్పచెప్పుకున్నాము. ఆ తర్వాత అమ్మవారికి కోడిని సమర్పించుకొని వంట చేసుకొని తిని నైట్ అక్కడే నిద్ర చేసి తెల్లవారి వచ్చేసాము. ఇంకా జాతరకి వెళ్ళినట్లయితే చాలా రకాల వస్తువులు, జ్యువెలరీ ఐటమ్స్, అదేవిధంగా పిల్లలకి బొమ్మలు, బెలూన్స్ అన్నీ కూడా అమ్ముతున్నారు. న్యాచురల్గా ఈ విధంగా జాతరలకైతే వెళ్ళి వచ్చాము. చివరిలో కొన్ని ఫొటోస్ దిగాము అమ్మవారి టెంపుల్ ముందర మా బాబుతో.
చూడండి, తర్వాత మా ఫ్యామిలీ మెంబర్స్తో కూడా ఫొటోస్ అయితే దిగాము. చూ చూడండి ఫ్రెండ్స్, అమ్మవారి టెంపుల్ చాలా సింపుల్గా రెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చే జాతర ఈ మేడారం. అదేవిధంగా మన సిరిసిల్లకి దగ్గరలో ఉన్న ఓబులాపూర్ గ్రామం, అదేవిధంగా కొన్ని కొన్ని గ్రామాలలో ఈ సమ్మక్క సారక్క జాతరని అయితే జరుపుకుంటారు. చూసారుగా ఫ్రెండ్స్, బెల్లం బుట్టలతో అమ్మవారి మొక్కు సమర్పించుకున్నాము. చూసారుగా ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో సబ్స్క్రైబ్ చేసుకొని అదేవిధంగా బెల్ ఐకాన్ పైన క్లిక్ చేయండి. So thanks for watching my video friends. అదేవిధంగా once again thanks for watching.